ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతుంది అనేది గురుగారి మాటల్లోనే వారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి గురుగారు ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది, మరి ఎలాంటి రిజల్ట్స్ ఉండబోతున్నాయి?
కుంభరాశి వాళ్ళ గురించి మాట్లాడాలంటే కుంభరాశి బాగా స్పిరిచువల్ రాశి. రాసులలో ఒకటి కుంభరాశి, ఇంకోటి మీనరాశి బాగా స్పిరిచువల్ రాశి. సో కుంభరాశి వాళ్ళకి దైవభక్తి ఎక్కువ ఉంటుంది. ఈ జాతకాలు ఇవన్నీ నమ్మకాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఈ రెండు రాశుల్లో ఉండే వ్యక్తులు కుంభరాశి, మీనరాశి, ఉత్తర భాద్రపద, పూర్వ భాద్రపద, రేవతి, ఈ మూడు నక్షత్రాలు చాలా స్పిరిచువల్ ఉంటారు. సచిన్ టెండూల్కర్ గారిది కూడా ఇదే రాశి, చాలా స్పిరిచువల్ పర్సన్. ఇక్కడ పుట్టపర్తి సాయిబాబా గారి దగ్గరికి వచ్చేవారు ఆయన. Extremely spiritual person Sachin Tendulkar. ఈ రాసుల్లో ఉన్న వాళ్ళు చాలా స్పిరిచువల్, బేసిక్ దైవాన్ని బాగా నమ్ముతారు. కానీ ఇప్పుడు మనం మాట్లాడాల్సింది ఏంటంటే ఈ రాశి వాళ్ళకి ఎలా ఉంది అనేది మాట్లాడాలి. సో నార్మల్గా ఉంది రాశి వాళ్ళకి, భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. మంచి శుభవార్త ఒకటి ఉంది వీళ్ళకి. ఈసారి పెళ్లి చేసుకోబోతున్న కుంభరాశి వ్యక్తులకు జీవిత భాగస్వామి చాలా మంచి ఆవిడ రాబోతుంది. అంటే పాస్ట్ లైఫ్ పార్ట్నర్, అంటే పూర్వజన్మలో ఎవరైతే ఉన్నారో వాళ్ళే మళ్ళీ రాబోతున్నారు. Carry forward
Carry forward.
అందరికీ జరగదు క్యారీ ఫార్వర్డ్. కొంతమంది ఎలా ఉంటారంటే పూర్వజన్మలో ఆమెతో అయిపోయింది, ఈసారి మళ్ళీ
సో అంత అన్యోన్యత ఉంటే కానీ మళ్ళీ జరగదంటారు.
కరెక్ట్, నాకు ఆమె రావాలి రావాలి అని అనుకుంటారు చాలామంది. అంటే వెయిట్ చేస్తారు. ప్రతి మనిషికి ఒక ఇమాజినేషన్ ఉంటుంది. కరెక్ట్ మా భార్య ఇలా ఉండాలి, చీర వేసుకోవాలి, ఏవో ఉంటాయి. కరెక్ట్ అలాంటి అమ్మాయి రాబోతుంది. మీ మనసులో ఎలాంటి అమ్మాయి అయితే ఉంది సేమ్ టు సేమ్ అలాంటి అమ్మాయి రాబోతుంది. మా అమ్మా నాన్నను గౌరవించాలి, చీరలు వేసుకోవాలి, సాంప్రదాయంగా ఉండాలి అని కొంతమందికి ఉంటుంది. కొంతమందికి ఎలా ఉంటుందంటే మా భార్య స్కర్ట్ వేసుకోవాలి, మా భార్య నాతో పాటు పబ్బులకు వచ్చి డాన్స్ చేయాలి, కానీ మా అమ్మ నాన్నను గౌరవించాలి, చాలా మోడర్న్గా ఉండాలి. అలాంటి వాళ్ళకి అలాంటి భార్య వస్తుంది. అంటే ఎవరికి తగినంత కొన్ని వాళ్ళ ఫ్యాంటసీకి తగ్గేటట్టు వాళ్ళ భార్య వస్తుంది.
వాళ్ళ వాళ్ళ ఫ్యాంటసీలకు తగ్గట్టుగా.
ఒకరికొకరికి ఒక్కొక్క మనస్తత్వం ఉంటుంది. కొందరికి ఎలా ఉంటుందంటే మా భార్య బాగా ఫిట్గా ఉండాలి అంటారు. అలాంటి వాళ్ళు కరెక్ట్ ఫిట్గా ఉండే భార్య వస్తుంది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మీరు అనుకున్న జీవిత భాగస్వామినే మీరు పెళ్లి చేసుకుంటారు. You will marry your life partner the way you want. మీ పెళ్ళి ఇలా అవ్వాలి అని రాసుకున్నారు. నా పెళ్ళి హైటెక్ సిటీలో ఈ ఫంక్షన్ హాల్లో అవ్వాలి, ఆ ఫంక్షన్ హాల్లోనే అవుతుంది. ఇలాంటి అమ్మాయి రావాలి, అలాంటి అమ్మాయి వస్తుంది. చుట్టాలందరూ రావాలనుకుంటున్నాను, చుట్టాలందరూ వస్తారు. చీఫ్ గెస్ట్ ఈ మనిషి అయితే బాగుంటారు, ఆ మనిషే వస్తారు. మీరు ఏమైతే అనుకుంటారో మీ పెళ్ళికి సంబంధించినవి మీకు అలాంటిదే జరుగుతుంది. అంటే ఈ సంవత్సరం మీరు బాగుపడినా కూడా వ్యాపారంలో మీ జీవిత భాగస్వామి వల్లనే బాగుపడతారు. సింపుల్గా చెప్పాలంటే ఈసారి మీరు ఏదైనా ఎదిగారనుకోండి, మీ వల్ల కాదు, మీ ఆవిడ తీసుకొచ్చిన అదృష్టం వల్ల. స్పెషల్గా ఎవరైతే నూతన పెళ్లి చేసుకుంటారో వాళ్ళకి వాళ్ళ ఆవిడ వల్ల, ఆ మడుగు వల్ల వాడి జీవితం మారిపోతుంది, విపరీతంగా డబ్బు రాకపోతుంది, వీడు వ్యాపారం పెరుగుతుంది. ఇప్పుడు దాకా వీడు నెలకి 30-40 వేలు సంపాదిస్తే ఇప్పుడు లక్ష, 1.5 లక్ష సంపాదిస్తాడు. కండిషన్, ఒక కండిషన్ ఉంది, మీ ఆవిడని బాగా చూసుకోవాలి.
అదృష్టం భార్య రూపంలో వస్తుంది ఇక్కడ.
అదృష్టం భార్య రూపంలో వస్తుంది, కానీ భార్యని బాగా చూసుకోవాలి కదా.
అవును అవును,
నువ్వు భార్యని ఇంట్లో వదిలేసి ఆమెని మర్చిపోయి నీ పన్ను చేసుకుంటే ఎట్లా? మీ భార్యను గుర్తుపెట్టుకోవాలి, మీ భార్యని సినిమాకి తీసుకెళ్ళాలి, మీ భార్యని గుడికి తీసుకెళ్ళాలి, అత్తారింటికి తీసుకెళ్ళాలి, ఇటు అటు ట్రావెల్ చేయాలి, కాణిపాకం వెళ్ళాలి, శ్రీకాళహస్తి వెళ్ళాలి, ఏవో కోరికలు ఉంటాయి, ఎక్కడికో ట్రావెల్ చేయాలని ఉంటుంది, తీసుకెళ్ళాలి. లక్ష్మీదేవి వచ్చినప్పుడు లక్ష్మీదేవిని గౌరవించాలి. లక్ష్మీదేవిని పని మనిషి చేసి మూలకు పడేకూడదు కదా. లక్ష్మీదేవిని చాలా బాగా చూసుకోవాలి. సో ఈ సంవత్సరం మీ ఆవిడ్ని బాగా చూసుకుంటే, మీ ఆవిడ్ని ఎంత బాగా చూసుకుంటే అంత కలిసి వస్తుంది. పెళ్ళైపోయి 7 సంవత్సరాలు అయింది, ఇంకేం వెళ్తాంలే, ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా అని అనుకోకూడదు. తీసుకెళ్ళాలి భార్యని. ఆటోలో వెళ్తారా, కార్లో వెళ్తారా, బైక్లో వెళ్తారా, సినిమాకి వెళ్ళండి. Make her happy. వాళ్ళ జీవితం పెద్ద ఏం ఉండదండి ఆడవాళ్ళ జీవితాలు, మీకు తెలిసిందే కదా. ఏముంటారు, 2-3 కోరికలు ఉంటాయి, షాపింగు, సినిమా, అత్తారిల్లు, అంతే. సో వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి ఇచ్చేస్తే మీరు హ్యాపీగా ఉంటారు ఆర్థికంగా, ఆమె హ్యాపీగా ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్, ఆవిడ హ్యాపీగా ఉంటే ఈ సంవత్సరం మీకు బాగా కలిసి వస్తుంది. ధైర్యే సాహసే లక్ష్మి అంటారు కదా. మీరు లక్ష్మిని బాగా చూసుకుంటే ఆటోమేటిక్ మీకు ధైర్యం వస్తుంది, సాహసం చేస్తారు, డబ్బు కూడా వస్తుంది. డబ్బు గురించి మాట్లాడదాం, అంటే అక్యుములేటెడ్ వెల్త్ గురించి. ఈసారి మీరు ఏదైనా అక్యుములేట్ చేద్దాం అనుకుంటున్నారు, అంటే ఒక ఇల్లు కొందాం అనుకుంటున్నారు, లేకపోతే ఫారెన్కి వెళ్ళి కొంత డబ్బులు సంపాదిద్దాం అనుకుంటున్నారు, లేకపోతే ఏదైనా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్, ఏదైనా పాలసీ తీసుకుందాం అనుకుంటున్నారు. కొంచెం ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ దగ్గర టిప్స్ తీసుకోండి. త్వరబడి
హాఫ్ నాలెడ్జ్ తోటి.
హాఫ్ నాలెడ్జ్తో ఏదేదో కాలేజ్లో చేరిపోవడము అలా వద్దు.
కొంచెం ఎక్స్పీరియన్స్డ్ పీపుల్, ఏదైనా ఫీల్డ్ ఉంది, క్రికెట్ నేర్చుకోవాలనుకోండి మీరు, ఫర్ ఎగ్జాంపుల్ మీ పిల్లోడికి క్రికెట్ నేర్పించాలంటే హైదరాబాద్లో 150 అకాడమీలు ఉన్నాయి. ఏదో ఒక అకాడమీలో చేర్పించడం కాదు, ఇంటికి దగ్గర ఉంది దీంట్లో వేసేద్దామని కాదు, నంబర్ 1 అకాడమీ ఏది, ఎక్కడుంది అని కనుక్కోవాలి. ఇప్పుడు హైదరాబాద్లో రీసెంట్గా ఐపీఎల్ నుంచి ఇద్దరు పిల్లల్ని తీసుకున్నారు. ఆ ఇద్దరు పిల్లలు ఒకటే అకాడమీ, ఆ అకాడమీ మాసాబ్ ట్యాంక్లో ఉంది. సో మీ అబ్బాయిని మాసాబ్ ట్యాంక్ తీసుకెళ్ళి ఆ అకాడమీలో వేస్తే ఛాన్స్ ఎక్కువ, రేపు ఐపీఎల్లో సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ కదా. So experience. అలానే మీరు షేర్ మార్కెట్లో పెట్టాలి. షేర్ మార్కెట్లో ఆల్రెడీ డబ్బులు పెట్టి సక్సెస్ అయిన వాళ్ళు ఎవరు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి టిప్స్ తీసుకోవాలి. బండి కొనాలి, ఏ బండి కొంటే బాగుంటుంది, బండి రిపేర్ చేయించాలి, ఎక్కడ రిపేర్ చేయిస్తే బాగుంటుందో కనుక్కొని అక్కడికి వెళ్ళి రిపేర్ చేయించండి. ఒక దీక్ష తీసుకోవాలి. దీక్ష తీసుకోవాలంటే ఫస్ట్ గురువు ఉండాలి. ఆ గురువు దగ్గరికి వెళ్ళి ఆ గురువు ఆశీర్వాదం తీసుకొని ఏ గుడిలో దీక్ష తీసుకుంటే బాగుంటుందో కనుక్కొని, ఇప్పుడు కర్మాన్ ఘాట్ గుడిలో ఆంజనేయ స్వామి దీక్ష తీసుకుంటే బాగుంటుంది, ఓకే. లేకపోతే బోరబండలో గుడి ఉంది చాలా ఫేమస్, అక్కడ దీక్ష తీసుకుంటే బాగుంటుంది, పనులు అవుతాయి. ఆ నాలెడ్జ్ ఉండాలి, మనం ఎక్కడ దీక్ష తీసుకోవాలని, ఏ గుడిలో పవర్ ఉంది అని తెలుసుకోవాలి. ఆ గుడి దగ్గరికి వెళ్ళి మీరు ఆ దీక్ష తీసుకుంటే బాగుంటుంది. సో సీనియర్స్, ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ దగ్గర ఈసారి మీరు అడ్వైస్ తీసుకోవాలి. వ్యాపారం పెడదాం అనుకున్నా కూడా కొంచెం తెలిసిన వాళ్ళ దగ్గర కనుక్కొని వ్యాపారం పెట్టండి. మీ ఆవిడ చేత రిబ్బన్ కట్ చేయించండి. మీకు అర్థమైందా? రెండు బ్యాలెన్స్ చేయండి. బాగుంది ఈసారి. ఏ రాశి? కుంభరాశి. బాగుంది వీళ్ళకి. గురువు లక్ష్మీ స్థానంలో ఉన్నాడు, గురువు ఐదో ఇంట్లో ఉన్నాడు. No need to worry at all. కానీ లక్ష్మి గౌరవం ఇవ్వాలి కదా. లక్ష్మి గౌరవం ఇవ్వకపోతే, నువ్వు లక్ష్మిని అగౌరవపడుస్తే ఇంకా డబ్బులు రావు. మీ ఆవిడ్ని బాగా చూసుకుంటే, ఆడవాళ్ళకి గౌరవిస్తే బాగుంటుంది. ప్రతి అమ్మాయిని కామంతో చూస్తే అయిపోయింది వ్యాపారం. ఇప్పుడు చాలామంది ప్రతి అమ్మాయిని కామంతోనే చూస్తున్నారు. అది కొంచెం ప్రతి అమ్మాయిని అక్క, చెల్లి, తల్లిగా కూడా చూడొచ్చు. అలా చూస్తే బాగుంటుంది. మీరు అందరినీ కామంతో చూస్తే, మీ భార్యని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మీ వ్యాపారానికి దెబ్బ తగులుతుంది, గుర్తుపెట్టుకోండి. నువ్వు ఎంత పెద్ద వ్యాపారస్తుడు అయినా గుర్తుపెట్టుకో. పెద్ద పెద్ద వ్యాపారస్తులు కూడా జైలుకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, చూసాం మనం. విజయమాల్యా అని ఒకడు ఉండేవాడు, తెలుసు కదా, దేశం దాటి పారిపోవాల్సి వచ్చింది. పెద్ద పెద్ద వ్యాపారస్తులు, సహారా గ్రూప్ చైర్మన్ కూడా జైల్లో ఉన్నారు, మీకు తెలిసిందే కదా. సో ఆడవాళ్ళకి ఈ సంవత్సరం గౌరవం ఇవ్వాలి, తర్వాత భార్యని బాగా చూసుకోవాలి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మీరు మిమ్మల్ని you have to respect yourself. అంటే I have a limitless potential,
మనం దేనిలోనూ తక్కువ కాదు.
ఇది ఉండాలి. చాలామందికి ఏముందిలే భయ్యా, మనం ఎంతో కొంత అలా నేను చిన్నవాడిని అలా సర్దుకుపోవాలి.
నేను చిన్న ఉండేదో
ఇప్పుడు పుష్ప సినిమాలో వాడు కూలాడినే, నేను కూలాడుగానే ఉంటాను అంటే ఏమయ్యేది?
అలాగే ఉండేవాడు.
కానీ వాడు ఎంత ధైర్యం తెచ్చుకున్నాడు, కాలు మీద కాలేసుకున్నాడా, అక్కడ మొదలైంది వాడు సక్సెస్. నేను ఈ కారులో వచ్చాను, ఈ కారులోనే వెళ్తాను, డైలాగ్ ఉంటుంది కదా. సో ఆ యాటిట్యూడ్ ఉండాలి వీళ్ళకి ఈసారి. ఆ యాటిట్యూడ్తో పాటు భార్యను గౌరవించాలి. చిన్న చిన్న కన్యలు ఉంటారు కదా, వాళ్ళకి దాన ధర్మాలు చేయాలి. ఆ లంగా ఓణీలు కొనిపెట్టడము, గాజులు అవన్నీ ఇచ్చేయాలి వాళ్ళకి.
ఓకే.
సో బేసిక్గా అంటే కరెక్ట్గా ఉన్నారనుకోండి, మీకు తిరుగులేదు.
ఈ కుంభరాశిలో గురుగారు విద్యార్థులు అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఉండబోతున్నాయా లేదంటే ఏదన్నా?
ఈసారి అద్భుతమైన రిజల్ట్స్ కుంభరాశి వాళ్ళకి ఉన్నాయి. ఎందుకంటే లగ్నంలో రాహు ఉన్నాడు కాబట్టి ఎక్స్ట్రీమ్గా ఫేవర్ చేస్తుంది ఫారెన్ ట్రావెల్, ఫారెన్ సెటిల్మెంట్ అనేది. So no need to worry అస్సలు. ఫారెన్ అక్కడ నుంచి సరుకులు కొని ఇక్కడ కూడా అమ్మొచ్చు, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేసుకొని. No need to worry. మీరు ఏది చేసినా నడుస్తుందండి. ఇప్పుడు కాలమానం అనేది కూడా ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రిసెషన్ వచ్చేసింది. రిసెషన్ వస్తే ఇండియాలో వస్తుంది, అమెరికాలో వస్తుంది. కానీ మీ కాలం బాగుంది కాబట్టి కుంభరాశి వాళ్ళు మీరు అక్కడ సరుకులు కొని ఇక్కడ అమ్మొచ్చు, అక్కడ ప్రాజెక్ట్ని ఇక్కడ చేసుకోవచ్చు. ఏదో రకంగా మీరు ఫారెన్లో అయినా ఇండియాలో అయినా కోల్కత్తా, ఇక్కడ రాజ్పూత్, అదే జైపూర్లో ఎక్కడైనా కానీ మీకు టైం బాగుంది కాబట్టి నడిచిపోతుంది. కానీ కండిషన్ ఏంటి? Respect your wife, respect all the girls. ఒక్క తప్పు ఆలోచన ఒక్క అమ్మాయి గురించి స్మాష్ అయిపోతుంది. టైం బాగుంది, పాడు చేసుకోవద్దు అంటున్నా. అసలు కుంభరాశి చాలా బాగుంది, సూపర్. తర్వాత పరిహారాల గురించి మాట్లాడదాం. కుంభరాశిలో జన్మజాతకం బాగాలేకపోతే వాళ్ళు పరిహారాలు చేసుకోవాలి. కుంభరాశి అంటే శని రాశినే. సో ఫస్ట్ జన్మజాతకం బాగాలేదంటే ఆ శని సిగ్నాపూర్కి వెళ్ళిపోవాలి ఫస్ట్. అక్కడికి వెళ్ళి తైలం అర్పించాలి. నార్మల్ పర్సన్ ఏదో కొంత బాగానే నడుస్తుంది అంటే ఇంటి పక్కన ఉన్న శివాలయానికి వెళ్ళి నువ్వులడ్లు దానం చేసేయండి. జలాభిషేకం, పాలాభిషేకం చేయండి శివుడికి శనివారం రోజు. తర్వాత శివుడు నామస్మరణ చేయండి. ఇది కూడా చాలా మంచి రెమెడీ. ఓం నమ శివాయ, శాంబ సదాశివ, శాంబ సదాశివ, ఇది కూడా చేయొచ్చు. ఇది కూడా మంచి మంత్రమే. ఇప్పుడు రెండు రకాలుగా ఉంటుంది. ఓం నమ శివాయ, ఇంకోటి ఫీల్తో చెప్పడం. ఓం నమ శివాయ ఫీల్తో చెప్పాలి. రిలక్టెంట్గా ఏదో చెప్పాలని అరవడం కాదు, ఒక ఫీల్తో చెప్పాలి. ఒక జోన్లోకి, ఒక ట్రాన్స్లోకి వెళ్ళాలి కదా. క్వాంటిటీ కంటే క్వాలిటీ గొప్పది, గుర్తుపెట్టుకోవాలి కదా. నువ్వు 300 సినిమాలు చేసావు, నీకు పేరు రాలేదంటే మీనింగ్ ఏంటి? చాలామంది ఉంటారు, 300 సినిమాలు చేస్తారు, 400 సినిమాలు గుర్తుపట్టం, చిన్న చిన్న క్యారెక్టర్లు ఉంటాయి. క్వాంటిటీకి ప్రిఫరెన్స్ ఇస్తారు. కొంతమంది ఏమనుకుంటారు, ఒక్క సినిమా చేసినా మంచి క్యారెక్టర్ చేయాలి, అప్పుడు గుర్తుపడతారు. వాడు 10 సినిమాలు 20 సినిమాలు చేసినా గుర్తుపడతారు వాడిని కదా. ఆ గుర్తింపు కోసం కొందరు పనిచేస్తూ ఉంటారు, కొందరు డబ్బు కోసం పనిచేస్తారు. మీకు అర్థమైందా?
సో వాళ్ళ క్వాలిటీ పెద్ద ఇంపార్టెంట్ కాదు, చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు.
డబ్బు ఇంపార్టెంట్, పేరు ఉండదు, గౌరవం ఉండదు.
అవును అవును.
So quantity is important, sorry quality is important. Number కాదు, quality. Quality is important. So కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేయండి. సెల్ఫ్ రెస్పెక్ట్, మన పుష్ప ఇచ్చుకుంటాడు కదా వాడికి వాడు, అలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఇవ్వండి. క్వాలిటీని నమ్మండి, క్వాంటిటీని కాదు. క్వాంటిటీ అదే వస్తుంది, డబ్బు అదే వస్తుంది. మీరు ముందు గౌరవం ఇవ్వండి ఆడవాళ్ళకి, చెప్పాను కదా, ఆటోమేటిక్ డబ్బు దానికి అది వస్తాయి, నంబర్ దానికి. Don't chase money, chase success. If you chase success, if you chase excellence, if you chase excellence, success will come behind, money will come behind. Try to chase excellence, don't chase money, don't chase all these numbers. So అది ఇంపార్టెంట్. క్వాలిటీ మనిషిగా బతకండి. ఒక లైన్లో చెప్పాలంటే క్వాలిటీగా బతకండి. ఆ ఫ్రూట్ ఉందండి, అదేదో డ్రాగన్ ఫ్రూట్ అంట, 120 రూపాయలు అంట. అది తింటే హెల్త్ బాగుంటుంది. 120 రూపాయలు ఎందుకురా బాయ్, 4 రూపాయలు అటుపండు కొంటే అయిపోద్ది కదా అనుకుంటాడు. కొంచెం బ్రెయిన్ వాడాలి, క్వాలిటీ, నీకు నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాలి. 120 రూపాయలు అయినా కొను డ్రాగన్ ఫ్రూట్ తినరా నాయన ఒక రోజు అయినా, కనీసం నెలకి. రోజు అటుపండు తింటున్నావు, ఒక్కరోజు ఆ డ్రాగన్ ఫ్రూట్ కూడా తిను, ఒక్కరోజు అవకాడో కూడా తిను. అవకాడో జ్యూస్ చాలా మంచిది కొవ్వు కరిగించడానికి. కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అవకాడో జ్యూస్ కంపల్సరీ తాగాలి. సో మనం అర్థం చేసుకోవాలి, క్వాలిటీ కూడా చాలా ఇంపార్టెంట్. జీవితాంతం అరటిపండ్లు తింటే ఏం కిక్ ఉంటుంది? అప్పుడప్పుడు డ్రాగన్ ఫ్రూటు, అవకాడో, కీవి ఇలాంటివి కూడా తినాలి అప్పుడప్పుడు. రోజు తినమనట్లేదురా నాయన, ఉన్నప్పుడు తిను ఒకరోజు. క్వాలిటీకి రెస్పెక్ట్ ఇవ్వండి చాలు. అది నేను చెప్పేది బేసిక్గా.
కుంభరాశి వాళ్ళందరూ కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ పాటిస్తూ ఆడవాళ్ళతో సత్ప్రవర్తన కలిగిస్తూ కుంభస్థలాన్ని బద్దలు కొట్టాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం గురుగారు.
ఎస్, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.